Hi friends, welcome back to Vijaya's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి సమ్మర్లో ఎక్కువ దొరికే ఫ్రూట్, అది వచ్చేసి వాటర్ మెలన్ ఫ్రూట్. ఆ ఫ్రూట్ తోటి ఎలా చేయాలో స్వీట్ మీకు చూపిస్తాను. వాటర్ మెలన్ని మనము తిని చెక్కున పాడేస్తూ ఉంటాము. ఆ చెక్కుతోటి స్వీట్ హల్వా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఇలా పైన ఉన్న ఈ లేయర్ని అంతా, ఈ చెక్కునంతా తీసేసుకోవాలి. ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కదా, ఇలా అంతా తీసేసుకొని ఇలా లేయర్ అంతా తీసిన తర్వాత మనకి స్మూత్గా ఉండే పార్ట్ని తీసుకొని అంతా తురిమి పెట్టేసుకోవాలి. ఎలా ఉంటుందో అని ఒకసారి ట్రై చేశాను. ఈ హల్వా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. మనకు సమ్మర్లో ఎక్కువ దొరుకుతాయి కదా వాటర్ మెలన్స్, తినేసి అలాగే పాడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ చెక్కునంతా ఇలా తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు తురుముకి హాఫ్ కప్పు షుగర్ పడుతుంది. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నెయ్యి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేశానో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. గ్యాస్ పైన ఇలా బౌల్ పెట్టేసి ముందుగా తురుముకున్న చెక్కునంతా దీంట్లో వేసుకొని ఈ వాటర్ అంతా డ్రై అయిపోయేదాకా కొద్దిగా లైట్గా ఇలా అంతా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఫ్రై అయిన తర్వాత నెయ్యి వేసుకొని నెయ్యితో బాగా ఇలా వేయించేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకోండి. కొద్దిగా స్మూత్గా ఉంటే వాటర్ ఏం అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటర్తోనే అంతా ఉడికిపోతుంది. మీరు తురుముకునే దాన్ని బట్టి మీరు ఒకవేళ మందంగా ఉంటే కొద్దిగా వాటర్ వేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే చాలా పతలాగా వచ్చేసింది నాకు, దాంట్లోనే అంతా ఉడికిపోయాయి. అలాగే షుగరు హాఫ్ కప్పు వేసుకొని ఈ షుగరు అంతా మెల్ట్ అయిపోయేదాకా బాగా అంతా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలి. ఒక బౌల్లో 3-4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్ని అంతా వేయించుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కిస్మిస్, బాదం, అలాగే జీడిపప్పు. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకోండి. మూత పెట్టేసి 5 to 10 minutes ఉడకబెట్టేసుకోవాలి. అలాగే 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో అనేది. కొద్దిగా ఇలా క్రష్ చేసి చూడండి, మెత్తగా ఉడికిపోయింటే ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ ఉడక్కుంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇలాచీ కూడా అంతా వేసుకొని షుగర్ అంతా డ్రై అయిపోయేదాకా వేయించుకొని పెట్టుకోవాలి. అంతా నాకు షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది, అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి. డైరెక్ట్ నెయ్యితో పాటే వేసేసుకోండి డ్రై ఫ్రూట్స్ కూడా. ఆ నెయ్యి కూడా అంతా ఈ తురుముకి పట్టేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మనం ఎలాగో సమ్మర్లో ఎక్కువ కలంగడి తెచ్చుకొని తింటూ ఉంటాము, అలా తిని పాడేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా కంపల్సరీ నచ్చుతుంది. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా స్వీట్ వెరైటీగా చేసి పెట్టేయచ్చు. చాలా త్వరగా అయిపోతుంది, చాలా సింపుల్గా ఉంటుంది ఈ వాటర్ మెలన్ హల్వా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching.